విప్ ఆది శ్రీనివాస్ తన స్థాయిని పెంచుకునేందుకే కేటీఆర్ పై ఆరోపణలు చేస్తున్నారని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి విమర్శించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని మూలవాగు వద్ద గంగమ్మ తల్లికి పార్టీ నాయకులతో కలిసి ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధిని పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీపై కేసీఆర్, కేటీఆర్ పై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. వేములవాడను అభివృద్ధి చేసి తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం గంగమ్మ తల్లికి పూలు, పండ్లు, చీరసారే అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో పది సంవత్సరాలలో ఉరిశాలలో ఉన్న సిరిసిల్లను సిరి సంపదలకు నిలయంగా చేసింది కేటీఆర్ కాదా మీద అని మీ రాష్ట్ర ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలా ఏ మంత్రివర్గం వస్తారా, ఎమ్మెల్యేలు వస్తారా, ఒకసారి మీరు కమిటీ వేసి పరిశీలించండి. రాష్ట్రంలో ఎక్కడ లేని యాభై సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళిపోయిన మా నాయకుడు కేటీఆర్ అని సందర్భంగా చెప్తున్నాం. మీరు పోటీ అక్కడ పడండి, ఈ ప్రాంతంలో కూడా లెక్క చేసుకుందాం. ఇలా ప్రతి మాటకు మాటకు రాజకీయాలు మాట్లాడుతూ మీకు ఇరవై సంవత్సరాల సమయం ఇచ్చాం. ఇలా మీరు ఆచరణ లేని, అమలులో లేని, కాని అమలులో మాట్లాడి ఫోర్ ట్వంటీ మాటలు మాట్లాడి ఇలా మీరు ఇలా రాజకీయాలు అసలు ఆచరణ కూడా రాని అబద్ధాలు చెప్పి ఇలా అధికారం తీసుకొచ్చి ఇలా మీరు బాగా మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద నాయకులతో సమానంగా మాట్లాడితే పెద్దోళ్ళం కాలేం. మీ కింద నాయకులు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, అర్థం ఉండాలి. చర్చకు రండి, సమర్థవంతమైన చర్చించుకుందాం. ఇలా ప్రతిపక్షం కాదు, ప్రతిపక్షం మాట్లాడితేనే మీకు తట్టి లేపుతుంది. ప్రభుత్వంలో ఏది తప్పులు ఉన్నది, ఏది ఒప్పులు ఉందని ప్రతిపక్ష పాత్ర ఎప్పటికుంటేనే మీరు ఇలా సమగ్రంగా ఉంటారు. ఏం తక్కువ చేశాం ఇలా పది సంవత్సరాల కాల పరిమితిలో?